నిజామాబాద్ జిల్లా సాలూరా మండలంలోని ప్రజ్ఞాశ్రీ పాఠశాలలో ప్రిన్సిపల్ లతారాజు ఆధ్వర్యంలో సైన్స్ ఫేర్ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది ఈ కార్యక్రమం ముఖ్యంగా విద్యార్థుల్లోని సృజనాత్మకతకు వారి శాస్త్రీయ నైపుణ్యాలను వెలికి తీయడమే లక్ష్యంగా పెట్టుకుంది ఈ సందర్భంగా ప్రిన్సిపల్ లతారాజు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి శాస్త్రవేత్తలు పిల్లల్లోని ఆవిష్కరణ శక్తిని ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా అవసరమని పేర్కొన్నారు సైన్స్ ఫెయిర్లో అనేక మంది విద్యార్థులు తమ తెలివితేటలను ఉపయోగించి వినూత్న ప్రయోగాలను ప్రదర్శించారు వీరికి సాలూరా మండల మహిళల ఎంఈఓ మేడం బోధన్ ట్రస్మా అడ్వాన్స్ ప్రెసిడెంట్ హరి విజేత కళాశాల డైరెక్టర్ బోధన్ డివిజన్ సెక్రటరీ హరి సార్ తదితరులు హాజరై విద్యార్థులకు ప్రోత్సాహం అందించారు కార్యక్రమానికి వచ్చేసిన అధికారులు పాత్రకే మిత్రులు పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులకు ప్రిన్సిపల్ లతరాజు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమం విద్యార్థులకు కొత్తగా నేర్చుకునే అవకాశాన్ని అందించి భవిష్యత్ శాస్త్రవేత్తల తయారీకి వేదికగా నిలిచింది Uh, should I say, uh, I have only one thing to say to you. Don't learn everything from textbooks by heart. That will not give you knowledge. Learn to question everything. Learn to know why, what, where, when of everything. You have to, you read a sentence, you read a lesson, you have to learn everything behind it. Somebody says something, don't. everything by me nowadays everything is available on internet if you want to know about something you just browse in the internet and you can know everything about that for example somebody i asked about volcanoes so when you are making exhibits, एजुकेशन एंड जॉब अपॉर्चुनिटीज विद सिटी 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 फॉर इनिशियली वीली एवरीथिंग इन वाटर क्लास द पोल्यूशन द रिगार्ड टू यू सर हां आपका ఎందుకంటే చాలా బాగా చేశారు ఎందుకంటే చాలా ప్రాధాన్యత ప్రాజెక్టుస్